Welcome to R5TV news. Prakasam జిల్లా మార్కాపురంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో మార్కాపురం నియోజకవర్గం నుంచి 84,000 మంది సంతకాల సేకరణ వినతి పత్రాలను పరిశీలిస్తున్న గిద్దలూరు మాజీ శాసనసభ్యులు, మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు, ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
వైట్ బ్యాలెన్స్ పెంచి లాక్ వేయాలి.
ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ప్రధానంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి పూర్వాపరాలు, జరిగిన విధానాలన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయాలనేటువంటి దృక్పథంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకునే నాటికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా 12 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, అందులో 2450 మెడికల్ సీట్లు పిల్లల చదువు కోసం అందుబాటులో ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న తదుపరి ఈ రాష్ట్రంలో ఎందరో అర్హత కలిగి డాక్టర్ వృత్తిలో స్థిరపడాలని, వైద్య విద్యను అభ్యసించాలని చెప్పేసి ఆరాటపడుతున్నప్పటికీ, వారికి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో తగినన్ని సీట్లు లేని కారణం ఒకటైతే, రెండవది ఈ పేదరికము, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి బిడ్డలైనందువల్ల, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నందువల్ల చదవలేని నిస్సహాయ పరిస్థితి. ఇవన్నీ గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మంజూరు చేయించుకొని రావడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీలు జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయాలని సంకల్పించి ఆ జిల్లాల్లో కేవలం విద్యార్థిని విద్యార్థులకు చదువే కాకుండా ఆ పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి బిడ్డలకి విద్యను ఇవ్వడమే కాకుండా ప్రజలందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందాలని చెప్పేసి ఆకాంక్షించినారు. ఏ కాలేజీ అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారో ఆ కాలేజీకి అనుబంధంగా ఉండేటువంటి ఆసుపత్రి ద్వారా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించే దానికోసం వారు చర్యలు తీసుకోవడం, దాంట్లో భాగంగా 17 కాలేజీల్లో 7 పూర్తి చేసి 2023 సంవత్సరంలోనే తరగతులు ప్రారంభించడం జరిగింది.
అలాగే జిల్లాకు ఒకటి మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే ఒంగోలు కేంద్రంగా రిమ్స్ హాస్పిటల్ ఈ జిల్లాలో ఉన్నింది. అయినా కూడా ఈ పశ్చిమ ప్రకాశం వెనుకబాటుతనం గురించి వారికి అవగాహన ఉన్నింది కాబట్టి, అలాగే ఈ ప్రాంత ప్రజలు ఆరోగ్యం కోసం తక్కువలో తక్కువ అంటే 100 కిలోమీటర్ల నుండి 300 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయవలసినటువంటి దూర ప్రయాణం ఉన్నింది కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళకి అండగా ఉండాలా అనేటువంటి దృక్పథంతో మార్కాపూర్ కేంద్రంగా ఒక మెడికల్ కాలేజీని కూడా మంజూరు చేసినారు. కానీ దురదృష్టం ఏమంటే ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం 2024 సంవత్సరంలో అధికారం చేపట్టిన తర్వాత వెనువెంటనే ఈ కాలేజీలని జరుగుతున్నటువంటి పనులను జరుగుతున్నటువంటి 10 కాలేజీల్ని నిలుపుదల చేయడం జరిగింది. ఒక సంవత్సర కాలం జరుగుతున్న పనులన్నీ ఆఫ్ చేసినారు. ఆపిన తర్వాత దుర్మార్గంగా ప్రజలకు ఆరోగ్యాన్ని దూరం చేసేటువంటి పేద బడుగు బలహీన వర్గాల మధ్యతరగతి కుటుంబాల బిడ్డలకు వైద్య విద్యను దూరం చేసేటువంటి ఆ కాలేజీలను దూరం చేస్తూ దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకొని వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వారికి అప్పచెప్తున్నాము అని చెప్పేసి ఒక దుర్మార్గమైన నిర్ణయం తీసుకున్నారు. దాన్ని వ్యతిరేకించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి దాన్ని వ్యతిరేకించినారు. అయినా కూడా ఈ ప్రభుత్వంకి ఎలాంటి కనికరం లేకుండా దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు పోయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజల పక్షాన నిలబడుతూ పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలకి విద్యను అందించేదానికోసం, అలాగే ప్రజలకు వైద్యం అందించేటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ పరంగానే ఉంచాలి, ప్రైవేటు పరం చేసేదానికి కుదరదని చెప్పేసేసి ప్రజా ఉద్యమం రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకి 60,000 సంతకాలు మార్కాపూర్ నియోజకవర్గం నుండి కూడా సేకరించేదానికోసం మేము లెటర్లు తయారు చేయడం, ప్రింట్ చేపించి మా నాయకులకు చేర్చడం అనేది జరిగింది. కానీ ఈరోజు మనం గమనించినట్లయితే ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏమంటే, ఈ ప్రజా ఉద్యమంలో భాగంగా మేము మా నాయకులందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు పార్టీలకు అతీతంగా స్వాగతించినారు.
వారిని మేము జరుగుతున్న విధానాలు తెలియపరచిన దరిమిలా వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారంతట వారు ముందుకొచ్చి ఈ సంతకాలు అనేది పెట్టడం జరిగింది అని చెప్పేసి వివరిస్తా ఉన్నా. అలాగే 60,000 మాకు టార్గెట్ ఇస్తే మా నాయకుల కృషి వల్ల ప్రజలకి అన్ని విషయాలు విపులంగా వివరించడం ద్వారా, అలాగే నేను ఈ నియోజకవర్గ పరిధిలో 98 గ్రామ పంచాయతీలు అయితేనేం వార్డులలో అయితేనేం తిరిగి మీటింగులు నిర్వహించడం ద్వారా మా వాళ్ళందరి యొక్క కృషి వల్ల ఆ 60,000 కాస్త 90,000 దానికి చేరింది అని చెప్పేసి కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈ 90,000లో సుమారు ఇప్పటికి మాకు 83,000 దానికి వచ్చినాయి. ఆ 83,000 సంతకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారిని అడ్రస్ చేస్తూ ఏదైతే సంతకాలు సేకరించామో ప్రజల దగ్గర నుండి, ఆ ప్రజల దగ్గర నుండి సేకరించినటువంటి ఆ పత్రాలన్నీ కూడా మీడియా మిత్రుల సమక్షంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో, పెద్దల సమక్షంలో వాటన్నిటిని కూడా డిస్ప్లే చేసి వాటన్నిటిని కూడా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి చేరుస్తాం. అక్కడి నుండి రాష్ట్ర అధ్యక్షుల వారికి చేరి అవన్నీ కూడా ఈ నెల 17వ తేదీన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి చేరతాయి అని చెప్పేసి మేము వివరిస్తా ఉన్నా. ఆ సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈడ ప్రధానంగా మనం గమనించాల్సింది కేవలం ఈ సంతకాలే కాదు, ప్రజల్లో ఉన్నటువంటి మనోభావాలను కూడా ఈ ప్రభుత్వం గుర్తించాలి. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయము ప్రజల మనోభావాలను అనుసరించి రద్దు చేసుకుని వెనక్కి తగ్గి ప్రజలకు ఏది ఉపయోగపడుతుందో దాని ప్రకారం ముందుకెళ్ళినట్టయితే ఆ ప్రభుత్వాల యొక్క మనుగడ అనేది సాగుతుంది. లేకపోతే ఈ ఉద్యమాల్లో తప్పనిసరిగా ఎంత పెద్ద శక్తివంతమైనటువంటి పార్టీలైనా కూడా కొట్టకపోక తప్పవు అనేది ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గ్రహించాలా అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నారు. ప్రభుత్వ పరంగా ప్రజలకు అందవలసినటువంటి ఉచిత విద్యను, వైద్యాన్ని ప్రజలకు దూరం చేస్తూ 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ ప్రజల కోసం ఉపయోగపడతాయి. దానికి మీరు కక్కుర్తిపడి 4,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేవు అని చెప్పేసేసి పక్కకు తప్పుకొని ప్రజలకు అందాల్సినటువంటి ప్రభుత్వ పరంగా అందాల్సినటువంటి ఆ విద్యను, వైద్యాన్ని దూరం చేస్తే మీరు చరిత్రహీనులైతారనేది దయచేసి గమనించండి. దయచేసి గమనించి ఈ ప్రజా ఉద్యమంలో ప్రజలకు ఉన్న ఈ దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనేది గమనించి మీరు ఒక మెట్టు దిగొచ్చి మళ్ళీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీల్ని, దానికి అనుబంధంగా ఉండేటువంటి ఆసుపత్రుల్ని, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్ని పెట్టాలనుకున్నారో దాని ప్రకారం కొనసాగించి ఈ చదువుకునేటువంటి పిల్లలకి అలాగే వైద్యానికి పోయేటువంటి పేషెంట్లకి అండగా ఉండాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే ఈడ ఇంకొక విషయం కూడా తెలియపరుస్తా ఉన్నా వీళ్ళందరికీ, ఈరోజు కూటమి ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా మేము ఆ ఒక్కొక్క బాక్స్కి 5,000 లెటర్లు పెడతా ఉన్నాం. ఆ 5,000 లెటర్లతో పాటు ఇంకొక షీటు కూడా ఇస్తాం. ఫలాని బాక్స్లో ఫలాని 5,000 సంతకాలు, ఫలాని గ్రామంలో ఫలాని పుస్తకం నెంబర్ 1లో ఫలాని ఫలాని వాళ్ళు సంతకాలు పెట్టినారు అని చెప్పేసి మీరు వెరిఫై చేసుకోవచ్చు. ప్రజలు ఏం కోరుతున్నారనేది తెలుసుకోవచ్చు. మేము ఇది ఈ నెల 17వ తేదీన గవర్నర్ గారికి అందించే నాటికి వాటన్నిటిని కూడా టైప్ చేపించి మా పార్టీ అధ్యక్షుల వారికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి అవసరమైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి కూడా ఒక కాపీ కావాలంటే ఇస్తాం. మీరు ఈ ప్రజా ఉద్యమంలో సంతకాలు పెట్టిన వాళ్ళకి కూడా మీరు వెరిఫై చేసుకొని వాళ్ళ మనోభావాల్ని గౌరవించి మీరు ఒక మెట్టు తగ్గి తప్పనిసరిగా ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజీలు నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరిగేదానికి అది ఒక్క అన్నారాంబాబు వల్ల ఏం కాదు, జగన్మోహన్ రెడ్డి సార్ పిలుపునిచ్చినారు. వారి పిలుపు ఆదేశాల ప్రకారము మేమీడ ఆచరణలోకి దిగినాం. దిగితే ఒక రోజు రెండు రోజులు కాదు, 15/10 అంటే అక్టోబర్ 15వ తేదీ నాడు ఈ ప్రోగ్రామ్ని మేము మొదలు పెడితే ఈ రోజుటి వరకు, ఇంకా హానెస్ట్లీ స్పీకింగ్ రేపటి వరకు ఈ కార్యక్రమాన్ని మేము క్లోజ్ చేస్తూ ఉన్నాం. ఈ 2 నెలల 5 రోజులు తక్కువ 2 నెలల కాలము మా ప్రతి నాయకులు కూడా దీనికోసం కష్టపడ్డారు. కారణం రాజకీయ స్వార్థం కోసం కాదు, మా రాజకీయ ప్రయోజనాల కోసం కాదు. ఈ వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లా, ఈ వెనుకబడినటువంటి పశ్చిమ ప్రాంతమైనటువంటి మార్కాపూరు, ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గాలతో కూడి, కనిగిరి నియోజకవర్గాలతో కూడుకున్నటువంటి వెనుకబాటుతనంతో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఇంత దుర్మార్గంగా ప్రజలకు వైద్యాన్ని, విద్యను దూరం చేస్తున్నందుకు ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రజల పక్షాన నిలబడి కష్టపడినారు. ప్రజలతో మమేకమై ప్రజలకు దీని యొక్క ప్రాధాన్యత ఏంటి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఏంటని చెప్పేసి వివరించడం ద్వారా ప్రజలకు చైతన్యం వచ్చి ఈ కార్యక్రమం చేపట్టినాము. దయచేసి ఈ ప్రజా ఉద్యమాల్ని ఈ ప్రభుత్వాలు తక్కువ అంచనా వేయొద్దు అని చెప్పేసి వాళ్ళకు తెలియపరుస్తా ఉన్నా. అలాగే ఇక్కడ స్థానికంగా మనం తీసుకున్నట్లయితే మార్కాపూర్ గౌరవ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు ఈ మధ్యన ఈ ప్రజా ఉద్యమం కార్యక్రమం గురించి చాలాసార్లు మమ్మల్ని అవహేళనగా, అవమానకరంగా, అసభ్యకరంగా మాట్లాడారు.